హలో అండి, నమస్తే. Welcome to our channel Rajahmundry Sunitha. Friends, ఈరోజు వీడియోలో నేను హండ్రెడ్ పర్సెంట్ వాస్తు మధ్యతరగతి బడ్జెట్లో ఉన్న కొత్తగా కడుతున్న నార్త్ వెస్ట్తో రోడ్స్ ఉన్న ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. ఇది జీ ప్లస్ వన్ అండి. మనకి ఇది ఎనభై మూడు గజాల్లో కడుతున్న ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. ఇది మనకి డిటిసిపి అప్రూవల్ లేఅవుట్లో ఫార్టీ ఫీట్ సిమెంట్ రోడ్స్తో పాటు త్రీ ఫేస్ కరెంట్తో ఉన్న హాలు, బెడ్రూము, కిచెన్తో ఉన్న G plus one duplex house అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. మనకి పైన డబల్ బెడ్రూమ్ వస్తాయండి, కింద మనకి హాలు, బెడ్రూము, కిచెన్ వస్తుంది ఫ్రెండ్స్. చాలా స్పేషియస్గా ఉందండి. అటాచ్డ్ వాష్రూమ్ కూడా వస్తుంది ఫ్రెండ్స్. కన్స్ట్రక్షన్ నిర్మాణంలో ఉంది కాబట్టి మనకి నచ్చిన విధంగా మనము కన్స్ట్రక్షన్ అంటూ చేయించుకోవచ్చు అండి, ఫినిష్ కూడా చేయించుకోవచ్చు. దీనికి త్రీ ఫేస్ కరెంట్ కూడా ఉంది ఫ్రెండ్స్. బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. మరిన్ని వివరాల కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. ఇది మనకి నార్త్ వెస్ట్ రోడ్స్ వస్తాయండి. ఇల్లు అయితే నిర్మాణ దశలో ఉంది కాబట్టి మనము మనకి నచ్చిన రీతిలో మనం అంతా ఫినిష్ చేయించుకుని తీసుకోవడానికి అవకాశం అయితే చాలా ఉంది ఫ్రెండ్స్. దీని రేట్ వచ్చి మనకి ఫార్టీ ఫైవ్ ల్యాక్స్, నలభై ఐదు లక్షలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇంకా తగ్గిస్తారండి. బ్యాంక్ లోన్ అవైలబిలిటీ ఉంది ఫ్రెండ్స్. మరిన్ని వివరాల కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. మనకి మెయిన్ రోడ్ నుంచి హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. బస్సు కానీ కార్ కానీ మనకి వెహికల్స్తో కూడా అవైలబిలిటీ ట్రాన్స్పోర్టేషన్ అయితే మనకు ఉంటుంది ఫ్రెండ్స్. ఫుల్లీ రెసిడెన్షియల్ ఏరియాలో నిర్మిస్తున్న ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. మరిన్ని వివరాల కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. Thank you for watching. Me Sunitha. Friends, మాదైతే ఫేక్ ఛానల్ అయితే కాదండి. Rajahmundry శివరామ కల్లా పక్కన ఉన్న ఎస్ఎస్ కమ్యూనికేషన్స్ అండి. మరిన్ని వివరాల కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి.